Vageshwari మహిళా డిగ్రీ పీజీ కళాశాల ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం శీతాకాల శిబిరంలో భాగంగా ఐదవ రోజు చిగురుమామిడి మండలం నవాబుపేట గ్రామ పంచాయతీ పరిధిలో సామాజిక సర్వే చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిగమ విద్యా సంస్థల అధినేత బివిఆర్ గోపాల్ రెడ్డి, నిగమ విద్యా సంస్థల జాయింట్ సెక్రటరీ డాక్టర్ రత్నగోపాల్ హాజరై వాలంటీర్స్ ని ఉద్దేశించి మాట్లాడుతూ, మా కళాశాల విద్యార్థినులు చదువుతో పాటు సామాజిక సేవ చేయడంలోనూ ముందుంటారని కొనియాడారు. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ మాట్లాడుతూ వాలంటీర్స్ ఆరు రోజుల పాటు సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని అన్నారు. ప్రాథమిక ఉన్నత పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా చేయడం జరిగిందని అన్నారు. గ్రామ పంచాయతీ పరిధిలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. సుందరగిరి గ్రామ పంచాయతీ పరిధిలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. గ్రామ పంచాయతీ పరిధిలో ప్లాస్టిక్ ఏరివేత కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు మానవహారం నిర్వహించి చట్టాల మీద అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. సామాజిక సర్వే నిర్వహించి ప్రజా సమస్యలను అడిగి నమోదు చేసుకోవడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor Venkatreddy, Satish Goud, Lingamurthy, commerce Lingarao, senior అధ్యాపకులు అరుణ్, మనోజ్, ఈ కార్యక్రమానికి సహకరించిన కేతిరెడ్డి రాఘవరెడ్డి, గుల్ల ప్రసాద్, గుల్ల వెంకటేష్, గుల్ల నాగరాజు, దామపండరి, సిద్ది రాజశేఖర్, ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ నందగిరి స్వప్న, అధ్యాపకులు సంగీత, మౌనిక, మమత, వాలంటీర్స్, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
నవాబ్పేట గ్రామం నందు మేము మా మహిళా కళ వాగేశ్వరి మహిళా కళాశాల ఆ, తరపున ఎన్ఎస్ఎస్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. సో దీని దీనిలో భాగంగా so clean and green, Swachh Bharat ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తూ, అట్లాగే ఆ, గ్రామస్తులకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా క్రియేట్ చేస్తున్నాము. ఆ, దీనివల్ల ఏంటి అంటే పిల్లలకి ఆ, ఆ, అన్ని పనుల్లో పాల్పంచుకోవడం ఒకటి నేర్చుకుంటున్నారు. అట్లాగే గ్రామస్తులను ఎడ్యుకేట్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వలన ఎడ్యుకేట్ చేస్తున్నారు. సో రెండు రకాలుగా యూజ్ అవుతున్నాయి. సో ఈ ఇవే కాకుండా ఇంకా చట్టాల మీద అవగాహన కూడా ఈ గ్రామస్తులకి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి అవి కూడా మా పిల్లలు చేస్తున్నారు. ఎక్కువగా గృహహింస చట్టం గురించి అయితే అవేర్నెస్ బాగా క్రియేట్ చేస్తున్నారు. సో ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేయడం వలన పిల్లలకు కూడా సో ఆ, అంటే ఈ సేవా కార్యక్రమం పాల్గొనడం అనేది అలవాటు అవు- అవుతుంది ఇప్పటి నుండే. సో దానికోసం ఈ ఎవ్రీ ఇయర్ ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. సో ఈ ఇయర్ ఇక్కడ ఈ నవాపేట్ గ్రామంలో చేస్తున్నాం.
ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకం. ఎన్ఎస్ఎస్ ద్వారా చాలా రకాల సమాజంలో ఉన్నటువంటి రుగ్మతను రూపుమాపడం కొరకు, సొసైటీలో ఉన్నటువంటి వర్గ విభేదన, కుల విభేదనం చేయడం కొరకు, అదేవిధంగా ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించడం కొరకు ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంను నిర్వహిస్తున్నారు. సో మా కళాశాల అయినటువంటి Vageshwari women's degree and P G కళాశాల, కరీంనగర్ గీతాభవన్ చౌరస్తా అనేటువంటి కాలేజీ మాకు నిర్వహి మాకు ఇచ్చినటువంటి నవాపేట గ్రామానికి సంబంధించినటువంటి, సుందరగిరి గ్రామానికి సంబంధించినటువంటి ఎన్ఎస్ఎస్ జాతీయ సేవా పథకం కింద ఈ ఊరును ఎంచుకోవడం జరిగినది. గత ఆరు రోజుల నుండి మా ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ రమణా సార్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా లెక్చరర్స్ యొక్క ఆధ్వర్యంలో, ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్నటువంటి సేవ చేస్తున్న ట్రస్ట్ ద్వారా ఆధ్వర్యంలో, మా కళాశాల విద్యార్థుల యొక్క సమిష్టి కృషితో ఈ నవాపేట విలేజ్లో ఉన్నటువంటి పరిశుభ్రత కార్యక్రమాన్ని కానీ, ప్రజలలో ఉన్నటువంటి ఏదైనా అంటురోగాలు కానీ వాటిపైన అవగాహన కల్పించడం కొరకు కానీ, ప్లాస్టిక్ నివారణ కొరకు కానీ ఇటువంటి ఎన్నో గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈరోజు చివరి రోజు అయినటువంటి ఎన్ఎస్ఎస్ ఫైర్ క్యాంప్ డే ఈరోజు ప్రోగ్రాంకు మేము రావడం జరిగినది. సో మా విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాను. వస్తున్నటువంటి గ్రామంలో ఎక్కడ కూడా చెత్త కనబడటం లేదు, ప్లాస్టిక్ నిర్మూలన పూర్తిగా అయినట్టు అనిపిస్తుంది. సో ఇటువంటి గొప్ప కార్యక్రమాలు మనం చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించినప్పుడే ఇటువంటి విలేజ్లే రేపు రాష్ట్రానికి పట్టుకొమ్మలు అవుతాయి. ఆ విధంగా రాష్ట్రం కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి. నేటి విద్యార్థులు ఇటువంటి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనాలని మరొకసారి ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ని నిర్వహించినటువంటి రమణాచారి గారు, అదేవిధంగా ఫ్యాకల్టీస్, అదేవిధంగా మా విద్యార్థి విద్యార్థులందరికీ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తున్నాను.
మహిళా డిగ్రీ అండ్ పీజీ కళాశాల ఆధ్వర్యంలో ప్రణతి ఫౌండేషన్ వారి సహకారంతో నవాబ్పేట చిగురుమామిడి మండల నవాబ్పేట గ్రామంలో ఏడు రోజుల ఎన్ఎస్ఎస్ నేషనల్ సర్వీస్ స్కీమ్ సంబంధించినటువంటి జాతీయ సేవా పథకానికి సంబంధించినటువంటి శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో స్వచ్ఛందంగా మా కళాశాలల నుంచి సుమారుగా నూట ఇరవై మంది వాలంటీర్సు నవాబ్పేట, అదేవిధంగా రెండవ యూనిట్కి సంబంధించినటువంటి చిగురుమామిడి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చెత్తను తొలగించి స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా ప్లాస్టిక్ వాడడం వల్ల జరిగే అనర్థాలని, అదేవిధంగా గృహహింస చేస్తే ఉన్న చట్టాలను గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈరోజు గ్రామంలో సామాజిక సర్వే నిర్వహించి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గడప గడపకి మా వాలంటీర్స్ వెళ్ళి వాళ్ళ సమస్యల్ని తెలుసుకొని సమస్యల్ని లిఖితపూర్వకంగా సర్వేలో రాసుకొని రావడం జరిగింది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కార దిశగా ఈరోజు మేము మా వాలంటీర్స్ అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఈ గ్రామ అభివృద్ధికి ముందుండాలని ఇక్కడ సహకరించినటువంటి మా మిత్రులకు, అదేవిధంగా నవాబ్పేట గ్రామ ప్రజలకు, యువతకు అందరికీ కూడా మా కళాశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నిర్వహించే ఫైర్ క్యాంప్ ఆ వెలుగు ఏదైతే ఉందో ఆ వెలుగు మా విద్యార్థులు, మా వాలంటీర్స్ జీవితాలలో ఉండాలి. అదేవిధంగా నవాబ్పేట గ్రామంలో ఉన్నటువంటి చెడు అంతా కూడా అందులో దహనమయ్యి ఆ వెలుగు నవాబ్పేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ప్రతి కుటుంబంలో కూడా ఆ వెలుగు ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు ముందస్తుగా ఉగాది సంబరాలను కూడా నిర్వహించడం జరిగింది. ఈ విశ్వసనామ సంవత్సరంలో అందరూ కూడా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో తులతూగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. Thank you.
From B Com final year, Vageshwari degree and P G కళాశాల నుంచి వెళ్ళి వచ్చినాం. చిగురుమామిడి మండలం నవాబ్పేట గ్రామంలో ఎన్ఎస్ఎస్ క్యాంప్ స్టార్ట్ చేసినాం. ఫస్ట్ మంగళవారం రోజు హరితహారం చేసి నెక్స్ట్ డే మానవహారం చేసినాం. ఈరోజు ఫైర్ క్యాంప్ తోటి క్లోజ్ చేయడం జరుగుతుంది. ఉగాది సంబరాలు ఉగాది సంబరాలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ ఊర్లో ఉన్న అన్ని సర్వే ఈరోజు సర్వే కూడా చేసాం. అందులో వాళ్ళ సమస్యలన్నీ చెప్పారు. మేము అన్నీ నోట్ చేసుకున్నాం. Thank you.
Vageshwari women's degree and P G కళ కళాశాల తరపున, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ తరపున నవాబ్పేట గ్రామ ప- ప్రజలకు అందరికీ ముందుగా విశ్వావసునామ సంవత్సర ఉగాది సంబరాల శుభాకాంక్షలు.
ఈ ఈ తెలుగు సంవత్సరాన్ని ఇంత ఎన్ఎస్ఎస్ క్యాంప్ ద్వారా మంచి మంచి పనులు చేస్తూ ఈ తెలుగు సంవత్సరాన్ని ఉగాదికి ముందే మనం మంచి పనులు చేస్తాం. ఉగాది తోటి కొత్త సంవత్సరాన్ని మొదలు చేస్తూ పాత సంవత్సరాన్ని మంచి పనుల ద్వారా ముగింపు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఉగాది పండుగ కంటే ముందు నుంచే, వారం రోజుల నుంచే ఉగాది సంబరాలలో భాగంగా మరియు ఎన్ఎస్ఎస్ క్యాంప్లో భాగంగా ఇక్కడ ఉగాది పండుగ సంబరాలు ముందుగా జరుగుతున్నాం. ఈ రోజు వెలిగించే ఫైర్ క్యాంప్ ద్వారా రాబోయే ఉగాది సంవత్సరంలో అందరి జీవితాల్లో వెలుగు ఇంకా ఎక్కువ ప్రకాశించాలని కోరుకుంటున్నాం. Thank you.
నిజమే మా ఇజం. నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం. అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.